పేదవాడికి దానం చెయ్యనివాడే పాపాత్ముడు అని చెప్పాడు హిందూ ధర్మాన్ని పేదవాడు పాపాత్ముడు దా పేదవాడు దరిద్రుడు రెండు మాటలు ఉన్నాయి గమనించండి దయచేసి పేదవాడు అంటే సహజంగా లేనివాడు దరిద్రుడు అంటే ఎంత ఉన్నారు చాలైనవాడు తెలుసుకుందాం మనలో దరిద్రులు ఎంతమంది ఉన్నారు పేదవాడికి నికృష్టుడు ఎవరంటే దరిద్రుడు వీడికి ఉన్నా సరిపోట్లేదు వంద కోట్లు ఉన్నాయి తోడోళ్లతోనో మేనళ్లతోనో పోల్చొని ఇంకా సంపాదిస్తున్నాడు వీడు వీడు దరిద్రుడు మనం డబ్బు ఉన్న వాడికే మళ్ళీ ఇస్తాం మనకి వంద ఆస్తి ఆస్తుంది రెండు వందల కోట్లు ఆస్తున్న వాడికి పిల్లని ఇస్తాం లేని ఇచ్చి మనమే వ్యాపారం పెట్టిద్దామని ఏ కన్యాదాత అనుకోడు వాడికే లేదండి మనమే వస్తాం లేదు కాబట్టి ఇవ్వాలి పురాడు యోగజుడా కాదా చూడాలి కానీ ఆస్తులు చూస్తారేటండి అందుకే సంబంధాలు విడిపోతున్నాయి వాడు మా విడాకులు తక్కువ విడాకులు ఎక్కువ సమాజంలో ఎందుకని మనం డబ్బులు చూస్తున్నాం ప్యాకేజీ చూస్తున్నాం లీకేజీ చూడట్లేదు డబ్బు బాగా ఉంటే డబ్బు పెరిగిన కొద్దీ మదం పెరిగిపోతుంది కొవ్వు పెరిగిపోతుంది అమ్మాయి కల న్యాయం చేస్తాడు వాడు నువ్వు చూసి ఇచ్చేదే డబ్బుతో కదా ఆ కుర్రాడు చదువు కాదు నువ్వు బుద్ధి చూసావా ఎవరినైనా విచారణ చేసావా ఇదివరకు ఏమైనా సంబంధాలు ఉన్నాయేమో అడిగేవి ఎవరినైనా ఏం అడగడం ఏవో ఉంటూనే ఉంటే మనకెందుకు బోళ్ళు ఆస్తు ఆస్తుంటే ఉంటే అసలు ముందు భక్తి ఉందా జ్ఞానం ఉందా వైరాగ్యం ఉందా ఏం